Welcome to Sama six T V news. Tanur మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రంతో పాటు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో ఐసిడిఎస్ సిడిపిఓ ఆధ్వర్యంలో బాల్య వివాహాలపై గురువారం అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతూ ఉంటే తమకు సమాచారం ఇవ్వాలని వారు కోరారు. బాల్య వివాహం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని, చిన్న వయసులో పెళ్లిళ్లు చేయడం చట్ట విరుద్ధమై అవుతుందని, భవిష్యత్తులో అనేక సమస్యలు తలెత్తుతాయని అన్నారు. అనంతరం సఖీ కేంద్రం గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో C D P O Shrimati I C D S supervisor Sharada, mission Shakti gender specialist Jyothi, Mounika, ఆర్థిక అక్షరాస్యత నిపుణురాలు శైలజ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ రమ్యగౌడ్, సిహెచ్ఓ కాసిం అబ్బాసి, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్లు అనిత, మనీషా, వందన, హెల్పర్ రాణి తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. ప్రైవేట్‌కి అనుకుంటారు చాలా మంది కదా! అయితే ఇక్కడ ఏమవుతుందంటే ప్రైవేట్‌కి ఒక చిన్నగా ఒక ఐదు నిమిషాలు దీని గురించి మాట్లాడి, ఎందుకంటే ఇవన్నీ వీళ్ళు చెప్తా ఉంటారు. మీరు చెప్పేటియే. ఈ పిల్లలకి ప్రైవేట్‌కు అంగన్వాడికి తేడా ఏంటంటే, అంగన్వాడీలో ఆట పాటల ద్వారా విద్య నేర్పిస్తారు. ఈ పిల్లవానికి పాపం ఏం తెలియదు. ఐదేండ్ల వరకు పిల్లవానికి చక్కటి విద్య పెట్టి చెప్పాలి. ఎలాంటి విద్య అంటే ఆట పాటలతో చెప్పినట్టయితే మనం ప్రైమరీ స్కూల్లో వేసినప్పుడు వాడికి అనుకోకుండానే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు అన్ని విషయాలు తెలుసుకొని. అదే ప్రైవేట్లో అయితే కేవలం కూర్చోబెట్టి బెత్తం బట్టి ఏబిసిడీలు, మమ్మీ డాడీ ఇలాంటివి చెప్తారు. ఇంగ్లీష్ మీడియం అని అనుకుంటారు మనం. కానీ ఆ పిల్లలకు మైండ్కి ఎక్కదు. వాళ్ళ మెదడు అభివృద్ధి ఎప్పుడు చెందుతుందంటే మూడేండ్ల రెండేండ్ల వరకు తొంభై శాతం అభివృద్ధి చెందుతుంది. రెండేండ్ల వరకు తర్వాత రెండున్నర సంవత్సరాలకు మీరు స్కూల్లో వేసేస్తున్నారు. అప్పుడు వాడికి తీసుకుపోయి బలవంతంగా చదువు చెప్పినట్టయితే చదువు రాదు కదా, మొండిగా తయారవుతాడు. అంటే చదువు వస్తుంది కానీ ఇంత పర్ఫెక్ట్గా రాదు. అయితే అంగన్వాడీలో అయితే మనకు ప్రైమరీ ప్రీ ప్రైమరీ స్కూల్ అంటాం కదా, ప్లే స్కూల్ అంటాము. ఆట పాటలతో విద్య నేర్పడం వల్ల బాగుంటది. మీరు అందరు కూడా ఇప్పుడు అంగన్వాడీలో కూడా సిలబస్ వచ్చింది, మనకు ఒక ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళిక ప్రకారంగానే వీళ్ళకు పిల్లలకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రైవేట్కు అదంతా ఏం లేదు, పోడు వచ్చుడు, ఒక యూనిఫామ్ వేసుడు, షూ వేసి ఇట్లా బాక్స్ కట్టి పంపిస్తే, బస్సు ఎక్కిస్తే అబ్బా చాలా బాగుంది, మా పిల్లలు మంచిగా అక్కడ పోతున్నారు కదా అని మీరు అనుకుంటున్నారు. కానీ అది కాదు. అక్కడ ఏం కూడా ఆ పిల్లలకి మెదడు అభివృద్ధి చెందదు, వినలేరు, మొండిగా తయారవుతారు, తర్వాత కూడా వెనుకబడి ఉంటారు. మన అంగన్వాడీ పిల్లలకి మంచి చెప్పిన పిల్లలకి అంటే మన టీచర్లు కూడా శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా చెప్పినట్టయితే ఈ పిల్లలకి మీరు ఆ పిల్లలకు పోల్చినట్టయితే మన అంగన్వాడీ పిల్లలే సర్వే వల్ల తేలింది. మన అంగన్వాడీ పిల్లల్లో అన్నిట్లో కూడా చాలా ముందుండి అన్నిట్లో కూడా ఫస్ట్ వచ్చి మంచి మంచి ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అదే ప్రైవేట్లో అయితే అక్కడ బలవంతపు చదువుల వల్ల వాళ్ళకి ఏం రాదు. అందుకోసమే మీ పిల్లల్ని కూడా ఇప్పుడు ఈ జూన్లో స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, ఈ జూన్ నుంచి అంగన్వాడికే పంపండి. ఇక్కడ అన్ని పుస్తకాలు కూడా సిలబస్ వచ్చింది. ముందటి స్కూల్ కాదు, ఒకప్పుడు అనేది మీరు ఏం చెప్తలేరని. ఇక్కడ భోజనంతో పాటు ఆరోగ్యం ఇస్తాం. రోజుకు ఒక ఎగ్ ఇంటి దగ్గర పెడతారా అమ్మ? పెట్టరా? మన ఇంటి దగ్గర పౌష్టికాహారం ఇస్తామా? ప్రైవేట్ అయితే మనమే బాక్స్ కట్టి పంపాలా, ఇక్కడికైతే కేవలం రెడీ చేసి పంపిస్తే సరిపోతుంది, అవునా కదా? ఇక్కడ వచ్చిన వెంటనే పది గంటలలోపు ఒక ఎగ్ ఇస్తారు, మధ్యాహ్నం పూట భోజనం పెడతారు.
కదా. మళ్ళీ మా రెండు గంటలకు ఒక గంట సేపు విశ్రాంతి ఇస్తారు పిల్లలకి పడుకోవడానికి. మన ఇంటికాడైతే ఆడతారు కదా రోడ్డు మీద పడి, అక్కడ గంట సేపు పడుకోబెడతారు. మళ్ళీ రెండు గంటలకు లేచిన తర్వాత వాళ్ళకి ఆటలు పాటలు చెప్పుకుంటూ మళ్ళీ మురుకులు ఇస్తాం, అప్పుడు స్నాక్స్ లాగా ఇచ్చి అప్పుడు అవన్నీ చెప్పిన తర్వాత నాలుగు గంటలకు ఇంటికి పంపిస్తారు. బాగుందా లేదా? ఇప్పుడు బాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, మీరు మంచి హాయిగా పనికి వెళ్ళిపోవచ్చు. పొద్దున్న లేచిన తర్వాత తొమ్మిది గంటలకు స్కూల్కి పంపించండి. మీరందరూ కూడా మీరే కాకుండా మీ పక్క పిల్లలు కూడా మన మన అంగన్వాడీ సెంటర్కే పంపడానికి ప్రయత్నం చేయండి. అన్ని స్కూళ్ళల్లో కూడా ఈసారి ఇరవై ఐదు మంది ఉన్నారు. అంగన్వాడీ టీచర్లు కూడా చెప్తున్నా, ఇరవై ఐదు మంది పిల్లలను మీరు నమోదు చేసుకున్నట్టయితే కనీసం ఇరవై మంది అయినా రావడానికి అవకాశం ఉంటుంది. వింటున్నావా సావిత్రి?
మనం చెయ్యాలనుకుంటే అలా చేస్తే మనకి ఏమవుతుంది, గ్రూపు అందరు గ్రూపులో కలిసినప్పుడు అందరికి సమానంగా లాభం వస్తుంది. దాని ద్వారా ఇంకా కొంచెం కొంచెంగా ఎదగచ్చు. ఒకవేళ మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటే రెండు మిషన్లు కొనేసిండ్రు అనుకోండి, అప్పుడు ఆ మిషన్ ద్వారా ఇన్కమ్ వస్తుంది కదా, దాని ద్వారా కూడా వాళ్ళకి ఎంత ఇవ్వాలో ఎంత ఇచ్చి మిగతాది మీ గ్రూపులు నడిపించుకోవచ్చు కదా. ఇలా చిన్న చిన్న విషయాలు చిన్న చిన్నయే కానీ మనము చెయ్యలేము, అర్థమైందా? ఇలాంటివి చేసుకుంటూ మన కాళ్ళ మీద మనం నిలబడితే మనం ఒకరిని ఇప్పుడు మీరు మీ పిల్లలకి మంచి స్కూల్లో కాన్వెంట్ స్కూల్లో జాయిన్ చేయాలని ఉన్నది, మీరు అంటారు, మీ ఆయనతో చెప్తారు సమాధానం ఏమని, నేను ఒక ఇట్లా మంచి స్కూల్లో చదివించాలనుకుంటున్నాను అంటారు. అప్పుడు ఏమో ఏం జరుగుతుంది, మీ ఆయన ఏమంటాడు, మన దగ్గర డబ్బులు ఉన్నాయా, మీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏమైనా తీసుకొచ్చినావా, నువ్వు మన డబ్బులు ఎందుకు అడుగుతున్నావు, ఇప్పుడు మన మన స్తోమత లేదు, గవర్నమెంట్ బడికే పంపుదామని అంటారు. అదే మీరు సంపాదిస్తే మీరు మీకా మీరు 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 సంపాదించి మీ దగ్గర డబ్బు ఉంటే మీరు మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడొచ్చు కదా, నేను కూడా సంపాదిస్తున్నాను కదా, నా వంతుగా నేను వేస్తాను కదా అని మీరు అనొచ్చు కదా. కానీ మనం అలా చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం మరి అంటే మన దగ్గర సంపాదించుకునాలి అనే ఒకటి, అంటే సంప చేస్తున్నాం పని, పని చేయట్లేదు అన్నట్టు ప్రతి ఒక్కరు పని చేస్తున్నారు, కానీ పనికి తగ్గట్టు ఎవరు కూడా అదేంటి డబ్బును ఇది చేసుకోవట్లేదు. అంటే అర్థమైందా? అలా చేయండి. సరే, ఇంకో విషయం ఏంటంటే నేను ఒకటి చిన్నగా ఒకటి చెప్తున్నా. పిల్లలైనా, మేడం చెప్పింది ఇప్పటివరకు అదేంటి ఫోన్ గురించి, పిల్లలైనా పెద్దలైనా ఫోన్కు అట్రాక్ట్ ఎక్కువ అయిపోతున్నారు. ఇది చిన్నగా చెప్పి నేను ఒకటి ముగిస్తా. అట్రాక్ట్ ఎక్కువ ఎలా అంటే, ఒకటి భర్త ఇంట్లో ఒక దెబ్బ, నేను ఇప్పుడు ఈడ మనమే ఉన్నాం కాబట్టి నేను విషయం చెప్తున్నా. భర్త ఇంట్లో కోపంతో ఒక దెబ్బ కొట్టినా, రెండు మాటలు తిట్టినా మనకేమనిపిస్తుంది అంటే ప్రపంచంలో లేని కష్టం అంతా మాకే వచ్చింది అనిపిస్తుంది. ప్రపంచంలో లేని బాధలన్నీ నేనే పడుతున్నా, ఎవరు పడట్లేదు అనిపిస్తుంది. ఆయన బయట బయట వాతావరణం చూసి విసుక్కోవచ్చు, లేకపోతే కొందరు ఉంటారు కావాలని హింసించే వాళ్ళు కూడా ఉంటారు, అలా ఉండవచ్చు. అప్పుడు ఏమనిపిస్తుంది, పక్క వాళ్ళ సానుభూతి మనం ఎక్కువ కోరుకుంటాం. ఎక్కువ కోరుకున్నప్పుడు మనకు పక్కన ఎవరి నుంచి అయినా ఒక పిలుపు ఆప్యాయతగా వచ్చింది అనుకోండి, ఏమ్మా బాగున్నావా, లేకపోతే అయ్యో నీ భర్త, అది జెంట్సే కావచ్చు లేడీసే కావచ్చు, ఆడవాళ్ళే కావచ్చు మగవాళ్ళే కావచ్చు. ఆడ మగవాళ్ళు అయితే ఇంకా పెద్ద అనర్థాలకు దారి, ఆడవాళ్ళు అయితే ప్రాబ్లం లేదు. మగవాళ్ళు అయితే ఆయన నీ మగ నీ భర్త ఇలాంటి వాడా, నేనైతే ఇలా చేసేవాడిని, ఇలా ఇట్లా చెప్తూ ఉన్న కావని ఏమైపోతుంది అంటే మనకు అక్కడ మన మైండ్ అనేది అక్కడికి అటు డైవర్ట్ అయిపోతుంది. ఏంటంటే అబ్బా నన్ను ఎంత ఆప్యాయతగా పలకరిస్తున్నాడు అంటే.
తాతయ్యనో ఎవరైనా సరే కాలం ఎవరిని నమ్మేటట్లు లేదు. వాళ్ళకి బయటకు వెళ్ళినప్పుడు మంచిగా మీరు కొన్ని మంచి మాటలు చెప్పి పంపించాలి. అట్లయితేనే వాళ్ళు మంచిగా సమాజంలో పెరుగుతారు. కాబట్టి మీరు గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి మీకు తెలుసా? మేము చెప్పి చెప్పిమంటారా? తెలిసే ఉంటుంది. ఇవి చెప్పి పంపించండి. అలాగే ఫోన్లు మాత్రం అస్సలు ఇవ్వకండి పిల్లలకి. ఫోన్ల ద్వారానే అందరూ అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, టెన్త్ అయిపోయింది చలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిందంటే ఫోన్ కొనిస్తున్నాం, ఇచ్చేస్తున్నాం. మరి ఆ ఫోన్ తోటి ఏం చేస్తుంది అమ్మాయి? అబ్జర్వ్ చేస్తామా? మన పనిలో మనమే సీరియల్ పెట్టుకొని కూర్చుంటాం, అవునా? కనీసం మరి మా అమ్మాయి ఏం చేస్తుంది, మా అబ్బాయి ఏం చేస్తుంది అని చూస్తామా? చూడలేం. కాబట్టి మీరు ఫస్ట్ ఫోన్లు అనేది వాళ్ళకి ఎంత అవసరమో అంతే యూజ్ చేసుకుంటారు. వాళ్ళు ఏదైనా చదువుకుంటారా, అందులో ఏదైనా యూట్యూబ్లో క్లాసులు వింటారా అని అంటే సరే ఇవ్వండి, ఓకే క్లాసులు విన్నంత వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి మీరు. లేదంటే సిచ్యువేషన్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎవరో చాటింగ్ చేయడం, ఎవరితోటో చాటింగ్ చేయడం, లవ్ అనడం, ఏదో అనడం, ఏదో జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి అంతవరకు తెచ్చుకోకుండా ఫోన్లు పెద్ద అమ్మాయిలకని కాదు, చిన్న పిల్లలకి కూడా అన్నం తినిపించేది ఉంటే ఫోన్లు ఇచ్చేస్తుంది, అవునా కదా? అన్నం ఒక ముద్ద పెట్టాలంటే ఫోన్. ఇంతకుముందు ఏం చేస్తుంటే మన అమ్మ వాళ్ళు బయటకు తిప్పుకుంటా పోయి ఒక్కొక్క ముద్ద తినిపిస్తూ ఉండేవారు, అవునా కదా?
అప్పుడు లేకట్లనే ఫోన్లు, ఇప్పుడు అన్ని ఫోన్లు కదా.
అప్పుడు లేకుండే, ఇప్పుడు అన్ని ఫోన్లు అయిపోయినాయి కాబట్టి ఫోన్ తోటే ముద్ద లోపలిపోతుంది. కాబట్టి ఫోన్లు కూడా ఇవ్వకండి, ఎందుకంటే వాళ్ళకి మానసిక స్థితి బాగుంటలేదు. ఎన్నో పేపర్లలో చూస్తూనే ఉంటున్నాం, లేవగానే ఏదో ఒకటి ఈ ఈ పాపకి ఇట్లా అయింది ఫోన్ చూడడం వల్ల, ఈ పాపకి ఇట్లా అయింది అని న్యూస్లు వస్తూనే ఉన్నాయి. వాళ్ళ కళ్ళు కూడా పాడవుతున్నాయి. కాబట్టి ఫోన్లు అనేది దూరంగా ఉంచండి. ప్రతి తల్లికి చెప్తున్నా, ఫోన్లు దూరంగా ఉంచండి. అలాగే మన మహిళల గురించి మన జ్యోతి మేడం గారు సఖి సఖి సేవల.